లాభాల బాటలో ఆర్టీసీ 69 లక్షల నుంచి 11 కోట్ల రూపాయలకి చేరిన వనపర్తి డిపో ఆదాయం. ఆర్టీసీ ఉద్యోగుల యూనియన్లను రద్దు చేసి ఉన్న ఆస్తులను తెగి నమ్మిన చరిత్ర బీఆర్ఎస్ పాలకులది. ఆర్టీసీ ప్రజాపాలన ఉత్సవాల్లో పాల్గొని మాట్లాడిన వనపర్తి ఎమ్మెల్యే, గత ప్రభుత్వ పాలనలో అంతంత మాత్రం ఆదాయంతో అవస్థలు ఎదుర్కొన్న ఆర్టీసీ నేడు నేడు కోట్ల రూపాయల ఆదాయంతో ముందుకు దూసుకుపోతుందని వనపర్తి ఎమ్మెల్యే తూడి మెగారెడ్డి పేర్కొన్నారు. ఆర్టీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం వనపర్తి ఆర్టీసీ బస్టాండ్లో నిర్వహించిన విజయోత్సవాల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో ఆర్టీసీ ఆస్తులను తెగ నమ్మి సొమ్ము చేసుకున్నారు తప్ప ఆర్టీసీ బలోపేతానికి ఏమాత్రం కృషి చేయలేదని ఎమ్మెల్యే విమర్శించారు. తమ కష్టాలు చెప్పుకునేందుకు కూడా వీలు లేకుండా యూనియన్లను రద్దు చేసి నియంత పాలన కొనసాగించారని దుయ్యబట్టారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఆర్టీసీ కోట్ల రూపాయల లాభాలను గడుస్తుందని ఆయన అన్నారు.
ఉంటే మనకు కూడా దాదాపు 8 నుంచి 10 వస్తాయి. దాదాపు మన డిపో కూడా ఆ రేషియోలో మనం తీసుకొద్దాం. దాంతోపాటు వనపర్తిలో ఇంతకుముందు ఉన్న బస్సులు 1932 3 బస్సులతో స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు దాదాపు 185 బస్సులు రన్నింగ్లు ఉన్నట్లున్నాయి. రాబోయే రోజులలో మహిళా సంఘాల పేరు మీద బస్సులు కొని అది కూడా వనపర్తి డిపోకి ఎన్ని అవసరం ఉన్నాయి, ఎన్ని రూట్లు ఉన్నాయి, అవన్నీ ప్లాన్ చేసి డిఎం గారు కూర్చొని ప్రతి గ్రామానికి, ప్రతి తాటకు, వనపర్తిలో ఉన్న మారుమూల గ్రామానికి కూడా ఆర్టీసీ బస్సు, ఎర్ర బస్సు, పల్లె వెలుగు బస్సును చూపించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ మార్పు కోరిన సమయంలో ఆర్టీసీకి సంబంధించిన స్టాఫ్, ఆర్టీసీకి సంబంధించిన సిబ్బంది అందరూ మీరు కూడా మీరు ఎంచుకొని మీరు గెలిపించిన ప్రభుత్వం ఈ రోజుకు గెలిచి సంవత్సరం అయిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ ఆస్తి కాబట్టి ఆర్టీసీని కడుపులో పెట్టుకొని చూడాలి. ఇందిరమ్మ రాజ్యంలో, కాంగ్రెస్ పార్టీలో, ప్రజాప్రభుత్వంలో అనే ఉద్దేశంతో అంతకుముందు ఫ్రీ లేకుండా ఆర్టీసీలో మహిళలకు, అవునా, ఎప్పుడు లాస్లో ఉంటుండే. ఎందుకు మనం కొన్ని రూల్స్ కానీ కొన్ని అవసరాలు ఉన్నా లేకుండా కానీ కొన్ని మిస్లీడింగ్ అంటే కొన్ని వ్యవస్థలంతా ధ్వంసం చేసినారు కాబట్టి బస్సులు కొనలేదు, కొత్తగా కండక్టర్లను తీసుకోలేదు, కొత్తగా డ్రైవర్లను తీసుకోలేదు, మొత్తం.